అయిపోయింది. ఒక అనుభవశాలి, రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయటానికి, రాబోయే కాలంలో రాష్ట్రాన్ని కాపాడటానికి ఒక చంద్రబాబు నాయుడు గారే అనే ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. కాబట్టి ఆ ప్రకారంగానే రేపు జరిగే ఎన్నికల్లోని ఓటేసి పెద్ద మెజారిటీతోని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పాటయ్యే అవకాశం కనిపిస్తుంది.
విజయనగరం పార్లమెంట్.
ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఒక 3 నెలల కిందట పర్యటించినప్పుడు కూడా విశేషమైన స్పందన లభించింది, ఎక్కడ వారు రోడ్ షోలు నిర్వహించిన. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. ఇంకా ఎన్నికలు దగ్గర పడ్డాయి కాబట్టి ఇంకా ప్రజలు కూడా ఒక దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని ఏదైతే నిర్ణయానికి ఇప్పటికే రావటం జరిగిందో, విజయనగరం జిల్లా అంతా కూడా అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలుస్తుందని భావిస్తున్నాను. అధినేత జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా కార్యక్రమం ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుందో, మరి రేపనగా బొబ్బిలిలోని ఈ కార్యక్రమం బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చాలా ముమ్మరంగా జరుగుతున్నాయని తెలియజేస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఏదైతే జనసేనతో పొత్తుందో ఒక వేవ్ వాతావరణం ఇప్పటికే రావటం జరిగింది. పూర్తిగా ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఇంకా ప్రభుత్వం కాలం 100 రోజులు కూడా లేదు అని ప్రజలంతా కూడా భావిస్తున్న తరుణంలోని మరి రా కదలిరా సభలు కూడా అత్యంత విజయవంతంగా జరుగుతున్న విషయం చాలా సంతోషదాయకమైన విషయం. మరి రేపటి రోజున చంద్రబాబు నాయుడు గారు సుమారు 11 గంటలకి ఇక్కడ బహిరంగ సభ ప్రారంభం అవుతుంది. మరి మిగతా దగ్గర ఏ విధంగా అయితే జరిగిందో అదేవిధంగా భారీ బహిరంగ సభ బొబ్బిలిలో అంతకుముందు ఎప్పుడూ చూడనంత జనంతోని బహిరంగ సభ జరగబోతుందని మీకు అందరికీ తెలియజేస్తాను.
సుమారు ఎంతమంది జనాలు?
సుమారు ఎంతమంది?